Hi, hello, నమస్తే. Welcome to E6 News. This is Priya.
Telangana రాష్ట్ర విద్యార్థి ఫెడరేషన్ ప్రధాన కార్యదర్శి మాలోత్ రాజుకుమార్ అనూషల దంపతుల ముద్దుల గారాలపట్టి అర్హ ప్రథమ పుట్టినరోజు సందర్భంగా అర్హ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని, ఆ భగవంతుని ఆశీస్సులు మా కుటుంబం పైన ఉండాలని ఆర్కేపురం డివిజన్ పరిధిలోని యాదవ్ నగర్ కాలనీ సిరి ఓల్డేజీ హోంలో వృద్ధులకు అన్నదానం, పండ్లు, దుస్తువులు పంపిణీ చేయడం జరిగింది. తదనంతరం బంధుమిత్రుల సమక్షంలో కేక్ కత్తిరించి అర్హకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అర్హ తండ్రి రాజు కుమార్ మాట్లాడుతూ భవిష్యత్తులో మా పిల్లల పేరు మీద మరెన్నో సేవా కార్యక్రమాలు చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో నానమ్మ, తాతయ్య, మేనమామలు, మేనత్తలు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పుట్టినరోజు సందర్భంగా అర్హ బర్త్డే కదా, వాళ్ళ పేరెంట్స్ రాజకుమారు, అనుష వాళ్ళు వచ్చి food service, food donation, బట్టలు, ఫ్రూట్స్ ఇవన్నీ చేశారు.
Thanks.
చాలా హ్యాపీగా ఉంది. ఇంకా స్పెషల్ thank you Rajkumar, Anusha గారు. ఓకే, thank you అండి.
ఈరోజు మాకు నా కుమార్తె అర్హ జన్మదినం సందర్భంగా సిరి ఓల్డేజ్ హోమ్లో దాదాపు ఒక 50 మందికి అన్నదాన కార్యక్రమంతో పాటు పండ్లు, బట్టలు పంపిణీ చేయడం జరిగింది. నా పాపకు నేను పుట్టాలని లాస్ట్ ఇయర్ మొక్కడం వల్ల భగవంతుడు నాకు అన్నీ కరుణిస్తుంది అన్న శుభ సందర్భంగా ఇలాంటి ఓల్డేజ్ హోమ్తో పాటు రాబోయే రోజుల్లో ఇంకా చాలామందికి చాలా సర్వీస్ చేయాలని భగవంతుని ఆశీస్సులు మా కుటుంబంపై ఎల్లవేళలో ఉంటే ఇంకా భవిష్యత్తులో చాలామందికి అన్నదాన కార్యక్రమం పాటు వివిధ సాంస్కృతిక పాటు బర్త్డేలు, ఓల్డేజ్ హోమ్లు, అనాథ పిల్లలకు చాలా సర్వీస్ చేయాలని వచ్చిన మా బంధుమిత్రులు, సహకరించిన మా కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.